అడుగు అడుగు కాపుతున్నాడు. హెలికాప్టర్ క్యాన్సిల్ చేశారు, కేంద్ర జనసేన ఆపారు. అందరూ అడుగు అడుగుకి నేను చెప్పా, చట్ట ప్రకారం మన లోపల రెండు రెండు పార్లమెంట్ అయింది, నర్సాపూర్ నర్సాపూర్ అసెంబ్లీ అయింది. ఎవడాపగలరు? మా స్టేట్ కోఆర్డినేటరు హరినాథ్ శ్రీకాకుళంలో ఆయన్ని డినై చేశారు ఓటు లేకుండా మా రాష్ట్ర నాయకుడిని. అలాగే మా రాష్ట్ర కోఆర్డినేటర్ ఈ రోజు పాలకొల్లులో ఝాన్సీని ఒక అడ్వకేట్ ని డినై చేశారు ఉదయం పది నుండి. ఆవిడ అక్కడ వెయిట్ చేస్తే దాదాపు డెబ్బై ఐదు ఎనభై మందిని మాత్రమే ఖరారు చేశాం నూట డెబ్బై ఐదులో. అలాగ వారిని అనేకులు క్యాన్సిల్ చేస్తున్నారు. అందుకనే చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ని ఆశ్రయించాం, దేవుణ్ణి ఆశ్రయించాం.
సీను సీను అడ్డు వచ్చేస్తున్నావు.
అంతేకాకుండా
సీను ఈ చెయ్యి అడ్డు వచ్చేస్తుంది.
chief chief justice of India ఎందుకు భయపడరు?
భయపడిపోయారండి.
చూసారా, ఒక్కొక్కడికి ఉచ్చ కారుతుంది. ఒక్కొక్కడికి నిద్ర పట్టలేదు.
చేతి చేతి వర్మ.
ఒక్కొక్కడి గుండెల్లో రైళ్లు ప్రయాణం చేస్తున్నాయి. చేత కాక దోచుకునే ఒకడు మూడు లక్షల కోట్లు, ఇంకొకడు ఆరు లక్షల కోట్లు. ఈ దోచుకునే నాయకులకి నాలుగు నెలలు ఛాలెంజ్ చేశా డిబేట్ కి రండిరా అని. వీళ్ళ ముఖానికి డిబేట్ వచ్చా? వీళ్ళ ముఖానికి మాట్లాడడం వచ్చా? వీళ్ళ ముఖానికి నీతి చెప్పడం వచ్చా? అవినీతి పరులు చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి, వీళ్ళందరినీ చిత్తు చిత్తుగా ఓడించండి. హెలికాప్టర్ గుర్తుకే మీరు ఓటు వేయండి.
నామినేషన్ దాఖలు చేసిన ఆ కమిషనర్ నాకు ఆశ్చర్యం. ఆయన ఎలా బిహేవ్ చేశాడంటే ఒక చిన్న కుర్రోళ్ళ బిహేవ్ చేశాడు ఆయన. ఆశ్చర్యం. నేను సార్, మీ మీడియా వాళ్ళు ఉన్నారు లోపల, సార్ చట్ట ప్రకారము నేను లోపలికి వచ్చాను టైంలో పాప పోలీస్ ఆఫీసర్ గారు తలుపు తీయించి నన్ను లోపలికి పంపించారు. అయినప్పటికీ అయినప్పటికీ ఈ అవినీతి చంద్రబాబు నాయుడు గారికి నిద్ర పట్టక ముందు ఎలక్షన్ తెచ్చుకొని డిపాజిట్లు రాకుండా మేము నిలబడిన దగ్గర ప్రతి ఒక్కరిని మీరు గెలిపించండి. ఒకవేళ ఎలక్షన్ ఏప్రిల్ పదకొండు నుండి పోస్ట్ పోన్ అవ్వకపోతే నేను చూడండి ఏడో తారీఖు వరకు, మే పదిహేడో తారీఖు వరకు దేశంలో ఎలక్షన్లు జరుగుతున్నాయి. ఏం మన రాష్ట్రంలోనే ఏప్రిల్ పదకొండులో ఎందుకు చేయాలి? ఏప్రిల్ పదకొండు నుండి మే పదిహేడు లోపల ఎప్పుడు పెట్టినా పర్వాలేదు. కనుక గాడ్ బ్లెస్ you. చూడండి, చవటలు, చేత కాని వారు, అవినీతి పరులు దౌర్జన్యం చేస్తున్నారు, దేవునికి దూరస్తులు, చీకటి సంబంధులు, అవినీతి పరులు. ఆపగలరా? అదే నేను అదే పాపం పవన్ కళ్యాణ్ గుండెల్లో రైళ్లు ప్రయాణం చేశాయి. ఎందుకంటే నాకున్న అభిమానులు భీమవరంలో ఈయన అన్ని పార్టీలు కలిపినా లేరని వాళ్ళకి తెలుసు. భీమవరం ప్రజలు, నర్సాపూర్ నియోజకవర్గ ప్రజలు, ఈ నర్సాపూర్ పార్లమెంటరీ నియోజకవర్గ ఏడు అసెంబ్లీ, తణుకు, తాడేపల్లిగూడెం, ఆచంట, ఉండి, ఈ పాలకొల్లు, వీరందరూ మూర్ఖులు కారు. చూసారా, వీళ్ళు మూర్ఖులు కారు, వీళ్ళు తెలివితేటలున్నాయి. మీరు నన్ను పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించండి. నేను నర్స్ నర్సాపూర్లో నర్స నర్సాపూర్లో నన్ను ముఖ్యమంత్రిగా గెలిపించండి. ఇలా అవినీతి తీసి, తొక్క తీసి వాళ్ళ నిజ స్వరూపాన్ని మనం చూపిస్తాం. ఎవ్వడికి జడిసేది లేదు. వస్తానంటే వస్తా, చేస్తానంటే చేస్తా. Thank you very much. మీ అందరూ.